గంగాధర్ చేసిన పనికి గంగ అయితే అందరి ముందు తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక అక్కడ ఉన్న చారి గారు అయితే గంగాధర్ దగ్గరకు వచ్చి, రే రే ఏంట్రా నువ్వు చేసిన పని, ఎందుకురా నువ్వు ఇలా చేసావు, మేడం గారిని ఎందుకురా అంత గట్టిగా వాటేసుకున్నావు, నువ్వు ఇదంతా కావాలనే చేసావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే, చారి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు నా సంస్కారం గురించి మాట్లాడుతున్నారు, మా సంస్కారం మీరు దెబ్బతీయొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు చారి అయితే, లేదురా నువ్వు ఇదంతా కావాలనే చేసావని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకు గంగాధర్ అయితే, లేదు చారి గారు నేను మీ మీద ధర్నా చేస్తాను, మీ మీద ధర్నా చేసి నేనే గెలుపొందుతాను, చూస్తూ ఉండండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ గంగ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే, చారి గారు నా సంస్కారంపై దెబ్బ తీస్తున్నారు, నా సంస్కారం ఏంటో నాకు తెలుసు, మీకు కూడా తెలుసు కదా మేడం గారు, అలాంటిది ఈ చారి గారు చూడండి ఏమంటున్నారో ఏం చేస్తున్నారో, నేను ఈ చారి గారి మీద ధర్నా చేస్తానని చెప్పి గంగాధర్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసి గంగ మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.